హుజూర్ నగర్ మండలంలోని లింగగిరి మరియు పరిసర ప్రాంతాల్లో గంజాయి అమ్ముతున్న ముఖాన్ని పట్టుకున్న పోలీసులు వీరి వద్ద నుండి మూడు వందల అరవై గ్రాముల గంజాయి ఐదు సెల్ ఫోన్లు స్వాధీనపరుచుకుని రిమాండ్కు తరలించినట్టు సే చరమంద రాజు తెలిపారు జులై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గంజాయినగర్ పట్టణంలో ఒక ఎనిమిది మంది సమాచారం ఆ పట్టుబడి చేసినప్పుడు మనకు రెండు వందల ముప్పై గ్రాముల గంజాయి మరియు ఆ సెల్ ఫోన్ స్వాధీనం జరిగింది అందులో తప్పించుకొని పోయిన దాంట్లో ఒక రకము అనే వ్యక్తి ఈరోజు మాకు నమ్మదైన సమాచారం మేరకు లింగగిరి రోడ్ని ఊబగుట్ట దగ్గర మళ్ళీ గంజాయి తాగుతున్న సమాచారం వచ్చింది అక్కడికి మేము మా మా వెళ్ళి వెళ్ళిగా అతనితో పాటు ఇంకొక ఐదు మంది వ్యక్తులు అక్కడ గంజాయి తాగుతూ ఉంటే వాళ్ళని పట్టుబడి చేశాము ఆ పట్టుబడిలో భాగంగా వారి వద్ద నుంచి మూడు వందల అరవై గ్రాముల గంజాయిని మరియు ఐదు సెల్ ఫోన్లను కూడా స్వాధీనపరుచుకున్నాము మొత్తంగా ఈ కేసులో ఐదు వందల అరవై ఏడు గ్రాముల ఐదు వందల తొంభై ఏడు గ్రాముల గంజాయి మరియు పన్నెండు సెల్ఫోన్లను స్వాధీనం చేసుకుని వీళ్ళందరినీ కూడా తగు చిరనిమిత్తమై జ్యుడిషియల్ కోర్టులో ఆదరపరచడం జరుగుతుంది